శివన్నారాయణ చాలా కోపంగా కార్తీక్ వాళ్ళ రెస్టారెంట్కి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీపను చూసి ఒక ఆడదాని ఉసురు పోసుకొని నువ్వు ఇప్పుడు ఇంత సంతోషంగా ఎలా ఉంటున్నావో నాకు అర్థం కావటం లేదు. నాకు ఒక్కగానొక్క మనవరాలు, తను ఆశపడిన వ్యక్తిని నువ్వు లాగేసుకున్నావు. అలాగే వేరొకరు తన మీద ఆశపడితే తన్ని కూడా కాదనకుండా నువ్వే చేశావు అని చెప్పేసి అయితే దీపను తిడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నా మనవరాల్ని నువ్వు రాకముందు వరకు ఎంతో సంతోషంగా చూశాను, కానీ నువ్వు ఎప్పుడు మా ఇంట్లో అడుగు పెట్టావో అప్పటి నుండి తనకి ఎప్పుడు బాధలే కనిపించాయి, ఎప్పుడు ఏడుస్తూనే కనిపిస్తుంది అని చెప్పేసి అయితే బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న శివనారాయణని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నువ్వు ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నావో నాకు అర్థం కావటం లేదు. ఒక ఆడదాని ఉసురు పోసుకొని నువ్వు ఎలా సంతోషంగా ఉంటావో నేను చూస్తాను. ఇప్పుడు నా మనవరాలి కళ్ళల్లో కన్నీరు చూస్తున్నాను, ఇక రాబోయే రోజుల్లో నీ కళ్ళల్లో కన్నీరు చూస్తానేమో. ఆ ఉసురు నీకు ఊరికనే ఉండదు, నీకు తగులుతుంది ఖచ్చితంగా దీప అని చెప్పేసి అయితే శాపనార్థాలు పెడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న శివనారాయణని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం అవును దీప, నువ్వు నిన్ను ఊరికనే వదిలిపెట్టను, నేను నిన్ను ఏం చేస్తానో నువ్వే ముందు ముందు చూస్తావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శివనారాయణ వైపు అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నా మనవరాలు నేను ఎంత చక్కగా చూసుకున్నానో, కానీ నువ్వు ఇలా చేస్తావని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు చూడు, నా మనవరాలికి ఇంకొక సంబంధం తీసుకొని వద్దాము అన్నా తను ఎలా యాక్సెప్ట్ చేస్తుంది, నేను అడగాలన్నా నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయమంటావు నువ్వు నన్ను, నువ్వే కదా ఇదంతా చేసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నా మనవరాలు కన్నీళ్లు నీకు తగులుతాయి దీప అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.